హరి హరి రఘునందన హరి రాఘవులే అయోధ్యలోన ఎండికొండ పైడికొండ ఏలవాడు లోకాల శంకరుడు గర్లకంఠుడు గంగానాథుడు నీలకంఠుడు నిత్యానందుడు లోకాల శంకరుడు లోకాల శంకరుడు భార్య అమ్మవారు పార్వతమ్మ ముగ్గురమ్మలగన్న మూల కుటుంబ రాణి సుఖ తల్లి లోకమాత పార్వతీదేవి. పార్వతీ పరమేశ్వరుడు ఎండికొండ మీద పైడికొండ మీద చేరి విలాసంగా ఉన్నారు. కానీ పార్వతీ పరమేశ్వరులకు అలనాడు పుట్ట మీద దొరికింది రేణుక ఎల్లమ్మ. పుట్టల్లో పుట్టింది, పెట్టల్లో పెరిగింది, గవ్వల్లో పుట్టింది ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ పుట్టంగా ఎండ యాపరైదలు పుట్టిన ఆట ముప్పందం కట్టేటి మరి మాత్రం అనగానేమి ఇరగోల పుట్టింది, గజ్జలాగులు పుట్టే రేణుక ఎల్లమ్మకు. ఏదు గవ్వలు ఎమ్మటే ఉన్నాయాట, పందు గవ్వలు పక్కనే ఉన్నాయట రేణుక ఎల్లమ్మ దేవికి. రేణుక ఎల్లమ్మను ఎత్తుకొని ఎండికొండకు వచ్చింది అమ్మవారు పార్వతమ్మ. ఎండికొండ మీద పైడికొండ మీద ఎంచంగా పెంచంగా రేణుక ఎల్లమ్మను పన్నెండేళ్ల యవనాశిని చేసింది రేణుక ఎల్లమ్మను. ఒరే రామ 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 why Rama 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 why Rama Rama. అయ్యో అమ్మవారు రేణుక రామ why Rama Rama. అయ్యో పుట్టల్లా పుట్టినది రామ why Rama Rama. అయ్యో ఊరన్న రామ why Rama Rama. అయ్యో కమల్లా పుట్టినది రామ why Rama Rama. అయ్యో ఘనమైన తల్లి రామ why Rama Rama. ఎండికొండ పై కొండ రామ why Rama Rama. ఎండికొండ బయటకొండ మీద అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎత్తంగా పెద్దంగా పన్నెండేళ్ళ బాల పెరుగుతున్నది రేణుక ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎంతంగా పెద్దంగా పన్నెండేళ్ళ బాల ఎప్పుడు పెరుగుతున్నదో ఆటసారి పిల్లలతోని ఆడుకుంటున్నది, పాఠశాల పిల్లలతోని పాడుకుంటున్నది ఎల్లమ్మ. అమ్మవారు రేణుక రామ రామ. అయ్యో అమ్మవారు రేణుక రామ రామ. రామ రామ. అయ్యో శివరెల్లి మాతాయలు రామ రామ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎంతంగా పెంచంగా పన్నెండేళ్ల బాల రేణుక ఎల్లమ్మ ఎప్పుడు పెరుగుతున్నదో ఆడసారి పిల్లలతోని ఆడుకుంటున్నది, పాఠశాల పిల్లలతోని పాడుకుంటున్నది రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ ఎండికొండ మీద పైడికొండ మీద ఆడుకుంటూ ఉన్నది. కానీ ఇప్పటికైనా అప్పటికైనా బాలలకు వచ్చేది బ్రతుకమ్మ పండగ నాట, పిల్లలకు వచ్చేది పీరీల పండగ, పెద్దలకు వచ్చేది పెద్దల వాసనాట, బాలలకు వచ్చేది బ్రతుకమ్మ పండగ నాడు కోమటోరి గొంతులు బ్రాహ్మణోరి బంతులు కాపు వారి కాంతలు గొల్లవారి చెల్లు ముత్తరాశ బలిగ అందరైనా కోమటోరి గొంతులు బ్రాహ్మణోరి బంతులు ముత్తరాశ బలిగ బంత బంగారు తప్పుకుల బతుకమ్మలు వెరుసుకొని కనకలమ్మ పండుగ బతుకమ్మలు ఆడుకుంటున్నారాట. ఆగు ఆనాడు చూసినవా కోమటోరి గొంతులు బ్రాహ్మణోరి బాంతులు కాపు వారి కాంతలు గొల్లవారి చెల్లెలు బతుకమ్మలు ఆడుకుంటుంటే అమ్మవారు పార్వతమ్మ కళ్ళ చూసింది. అయ్యో భగవంతా, నా కడుపు లోపల ఒక్కగాని ఒక ఆడివిల్ల ఉన్నదవ్వా. తవ్వంతా ఆడివిల్ల ఉంటే తల్లికి ఆసరన్నారు, మొలకంత మొగోడు ఉంటే మొగోనికి ఆసరన్నారవ్వా. అల్లి పూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగోని మర్మము మొగోని కెరక అన్నారమ్మ. ఇయ్యల్ల నా ఎత్తు బిడ్డ అయింది, నా బిడ్డ రేణుక ఎల్లవ్వ. ఆటసారి పిల్లలతోని ఆడుకోవాలి, పాఠసారి పిల్లలతోని పాడుకోవాలి. నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ రేణుక ఎల్లవ్వ ఎంతంగా పెంచంగా పన్నెండేళ్ల బాలైంది. నా బిడ్డ ఎల్లవ్వకు మరి మాత్రం అనగానే బంగారు తప్పుగల్ల బతుకమ్మలు వేరుసిత్తనాని అమ్మవారు పార్వతమ్మ. అచ్చమల్లె పూలు నిచ్చ మల్లె పూలు బొడ్డు మల్లె పోసంగి మల్లె సర్వా సంపంగి దేవా గన్నేరు మల్లె పూలు కాదు నాయనా. అచ్చమల్లె బొడ్డు మల్లె గోసంగి మల్లె సర్వా సంపంగి దేవా గన్నేరు మల్లె పూ తోటలో గోతున్న రేణుక ఎల్లమ్మ దేవికి కోటొక్క కోటాన కోట్ల పువ్వులు తెచ్చింది. బంగారు తప్పుకుల్లా బతుకమ్మలు వేసింది పార్వతమ్మ. బతుకమ్మలు వేసింది. ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ బతుకమ్మలు కనకలమ్మ బండ మీద కనకలమ్మ బండ మీద బతుకమ్మలు ఆడుకోయే బిడ్డ అని బిడ్డ చేతులు పెట్టంగా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఆ యొక్క బతుకమ్మలు చేతులు పట్టుకొని కనకలమ్మ బండ మీద నేను బతుకమ్మలు ఆడుకుంటానా అని ఆటసారి పిల్లలతోని ఆడుకుంటా పాఠశాల పిల్లలతో పాడుకుంటున్నా అని అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
ఏ కబడ్డీ
అరే
కాలు పట్టి గుంజుకుంటారు ఎవరు ఎక్కడ తక్కువ అయితే.
ఏంటిరా
ఒరేయ్ ఒరేయ్, ఏమ్రా, ఏం సంగతి?
అరే కోసం కోసం
కోసం అంటే ఏందయ్యా?
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ఆడసారి పిల్లలతో ఆడుకుంటున్నా అని పాఠశాల పిల్లలతో పాడుకుంటున్నా అని రేణుక ఎల్లమ్మ బంగారు తప్పుకున్న బతుకమ్మలు పట్టుకొని కనకలమ్మ బండపేటికి బయలుదేరింది రేణుక ఎల్లమ్మ.
ఆడసారి పిల్లలతోని ఆడుకుంటున్నా అని మన మారి మాత్రమే మాండోలు పొడిచి మనమల కట్టింది గురి రేఖ గుంజుముడి దొరికింది రేణుక ఎల్లమ్మ. తడిబెడి తడిబెడి తానం వేసింది. చిలక బొబ్బల రేఖ దొరికింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి. సిగురు జబ్బుల నడుమ సిక్క ముడిచింది. సిక్క లోపల సిరిమల్లె పూలు పెట్టుకొని బంగారు తప్పుల్లా బతుకమ్మలు పట్టుకొని రేణుక ఎల్లమ్మ దేవి గౌరమ్మలు చేత పట్టుకొని కనకలమ్మ బండ పేటకైనా గాని ఒరరే చాబంతి పూబంతి చాయన్న బాల రావణ ఉయ్యాలా శ్రీ హరి దేవన్న ఉయ్యాలా. అయ్యో చాబంతి పూబంతి చాయన్న బాల రావణ ఉయ్యాలా శ్రీ హరి దేవన్న ఉయ్యాలా. అయ్యో గలగల్లు ఎల్లమ్మ బయలు ఎల్లేనే రామన్న ఉయ్యాలా దేవర దేవన్న ఉయ్యాలా. అయ్యో గలగల్లు ఎల్లమ్మ బయలు ఎల్లేనే రామన్న ఉయ్యాలా శ్రీ హరి దేవన్న ఉయ్యాలా. అయ్యో కనకలమ్మ రా బండ బేటికి రావణ ఉయ్యాలా శ్రీ హరి దేవన్న ఉయ్యాలా. అయ్యో వండ బేటికి వంద ఉన్నది రావణ ఉయ్యాలా శ్రీ హరి దేవన్న ఉయ్యాలా. అయ్యో కనకలమ్మ రా బండ బేటికి రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో. కనకలమ్మ బండ బేటికి వచ్చే వరకల్లా అరగొట్టగలు మూడు గంటల మూడు గడ్డాల కాపులు కాపు వారి కాతలు గొల్ల వారి చేతల మూసిన వారి వరకు వంద కనబడుతున్నారాట. అయ్యో అక్కలాల చెల్లెలాల గ్రామ ఎలుకలారా, నేను మాత్రం అనగానేమి ఆడసారి పిల్లలతో వచ్చిన నేను బంగారు తప్పుకుల్లా బతుకమ్మలు వేసుకొని వచ్చింది అక్కలారా. రండి రండి అక్కలాల రామారామ, ఆ రండి రండి అక్కలాల రామారామ. అయ్యో సాయగల్లా అక్కలాల రామారామ, ఆ కనకలమ్మ బండ మీద ఆడసారి పిల్లలు ఆడుకుంటున్నారు. కొమటోరి బొంతులు బ్రాహ్మణోరి పంతులు కాపు వారి కాంతలు ఆడుతున్నారట. కనకలమ్మ బండ వేడిగా వచ్చింది ఎల్లమ్మ రేణుగా. కనకలమ్మ బండ వేడిగా వచ్చింది రేణుగా ఎల్లమ్మ.
అక్కలాలా, అక్క,
ఆ చెల్లె, ఎవరు బిడ్డ నువ్వు?
బిడ్డ ఎవరు బిడ్డ ఎవరు బిడ్డ ఎవరు బిడ్డ?
నేను శివునికి చిన్న బిడ్డను, శివనెల్లి మాతను, గౌతముని కోడలు గాంభీర వేనని, పార్వతమ్మకు అన్న కొడుకు, పార్వతమ్మకు అన్న బిడ్డను, పంచదేవత రేణుక ఎల్లమ్మ అంటారమ్మ నా పేరు.
అయ్యో రేణుకలు నువ్వేనా?
నేనే ఆ బతుకమ్మ ఆడతాం కానీ అక్కలాలా, మీరు ఆడసారి పిల్లలు ఆడుకుంటున్నారు,
అయ్యో చెల్లె, అయ్యో బతుకమ్మలు ఆడుకుందాము. ఆ
అవును.
పాటసారి పిల్లలు పాడుకుంటున్నారు.
ఆ
నేనేమో కొత్తగా వచ్చిన, మీరేమో బతుకమ్మలు ఆడుకుంటున్నారు.
ఆ
నాకేమో ఇప్పుడే పన్నెండేళ్ళ యౌవనం వచ్చింది, నాకేమో ఆట ఆడరాదు, పాట పాడరాదు. బతుకమ్మలేమో కనకలమ్మ బండకాడ పెట్టిర్రు. మీ బతుకమ్మలలో బతుకమ్మ నేను కలిపిన కానీ మీతో పాటు నన్ను ఆడుకొని ఇస్తారా?
చెల్లె ఆడుకొని ఇస్తాము.
ఆడుకొని ఇస్తాం చెల్లె, ఆడుకొని ఇస్తాము.
ముందు నువ్వు కొత్తగా వచ్చినావు, నీకు ఆట పాటలు రావంటున్నావు.
అవును, రావు.
ముందుగా మేము పాడతాము, మీ మేడం ఒక పాట పాడదు చెల్లె.
ఆ సరే, మీరు వాడు.
నీకు ఆట
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో హరే రామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో హరే రామ ఉయ్యాలో కట్ట దగ్గరికి ఉయ్యాలో కంకణాలు కట్టి ఉయ్యాలో దాని చీరలు ఉయ్యాలో ఎంత మంచిగా ఉంది ఉయ్యాలో నా చీరలు ఉయ్యాలో ఎంత పాట ఉంది ఉయ్యాలో.
ఓ అవునా? ఏ చీర వాడుతున్నావు, బతుక వాడుతున్నావే నువ్వు?
అయితే బతుకమ్మ పండుగ అయితే ఆడళ్ళు అయ్యా కోని అయ్యా కోని అయ్యా కోని అయ్యా అంటే చీరే చీరే ఒక్కొక్కరు పదివేల పట్టణ చీర కొంటారు.
ఏంటిదే చీరనా?
నా మగడు కోనిరా ముండ కొడక కోనిరా ముండ కొడక అంటే ఇంత మంచి పెళ్ళానికి ఒక ఐదు వేలు నాలుగు వేలు ఒక మూడు వేలు కొంటేమో ఇగో గిదే చుట్టూ కాటచ్చు నడమ తూటచ్చు.
అయ్యో అటు ఇటు అయ్యో అంగట్లో పెట్టేది ఇదేనా?
గిదే చీరే గిదే చీరే.
అంగట్లో సెకండ్ హ్యాండ్ అవే మరి పాట పాడమంటే చీరలు రైతులు చూసి మాట్లాడారు.
ఆ అయితే రైకెలు చూసి చీరలు పడబడతారు అంటున్నావా? అయితే బతుకమ్మ కాడ వీళ్ళందరూ ఏమనుకుంటారు, అబ్బా గామె కూడా ఎంత మంచి చీర కట్టుకొచ్చింది, ఆ ఒగ్గమే నగలు మంచిగా వేసుకొచ్చింది, అయ్యో నా మొగడి పాడుగాను వాడిని అన్నారక పొద్దుగల నైట్ కొడతాడు, పొద్దుకి నైట్ కొడతాడు, వాడు తాగుడు కానీ మొత్తం ఖర్చు పెడుతుండు, ఒక్క నాకు సొమ్ము లేక బాయే ఏం లేక బాయే అని అనరాని మాటలు అంటారు.
ఏమనుకుంటారే?
చెల్లె
మేము పాట పాడి నువ్వు వాడు చెల్లె. ఇప్పుడు మీరు పాట పాడి నన్ను వాడమంటారు.
ఒక పాట పాడు, మంచి పాట పాడు. ఇక
ఆ పాట వాడు,
అమ్మ నేను కొత్తగా వచ్చినా నాకు పాటలు వస్తాయా?
వచ్చిన కాడికి వాడు బిడ్డ.
నీకు వచ్చిన కాడికి వాడు.
అయ్యో మీ ఏమో షాని షాని పాటలు, నా ఏమో మోటు మోటు పాట.
ఆ షాని పిత్తు గోడకొత్తు
ఆ బుగ్గ కొత్తు
బుగ్గలత్తాయి.
మీకు పాటలు వస్తాయి కానీ నాకు పాటలు వస్తాయా?
నీకు వచ్చిన కాడ వాడు బిడ్డ.
నేను పాడానా?
ఆనాడు కనుక రేమి రేణుక ఎల్లమ్మ దేవి బతుకమ్మల బతుకమ్మలు కలిపినది.